Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి కుక్కర్లో గుత్తి వంకాయ కర్రీని కేవలం 5 నిమిషాల్లో క్యాటరింగ్ స్టైల్ రుచితో చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం పావు కేజీ లేతగా ఉన్న ఫ్రెష్ వంకాయలను తీసుకొని 1కి 2 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేయండి. వంకాయలు ఎంత తాజాగా ఉంటే మనం చేసే కూర అంత టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మసాలా కోసం స్టవ్ ఆన్ చేసి ఒక బాండీలో కానీ ప్యాన్లో కానీ 2 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకొని దోరగా ఒక నిమిషం పాటు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకొని మరొక నిమిషం పాటు డ్రై రోస్ట్ చేసుకోండి. తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇదే గిన్నెలోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మీడియం సైజు ఉల్లిపాయను ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలను మంటను సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఇలా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత 2-3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. మీడియం సైజు 2 టమాటాలను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక నిమిషం పాటు టమాటాలను కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు పూర్తిగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. మనం ముందుగా మిక్సీ జార్లో వేసుకున్న పల్లీలు నువ్వులను ఇలా కోర్స్గా ఒకసారి గ్రైండ్ చేయండి. చూడండి, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసిన దీంట్లోకి పూర్తిగా చల్లారిన టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఉంది కదా, దానిని ఇప్పుడు ఇందులోకి వేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు కారం పొడి వేసుకోండి. మనం ముందుగా పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం పొడిని కొంచెం తగ్గించి వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి. ఎండు కొబ్బరి పొడి లేకపోతే పల్లీలు నువ్వులు వేసినప్పుడే ఎండు కొబ్బరి ముక్కలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేయాలి. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం వేసిన టమాటోతోనే ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. తర్వాత శుభ్రంగా కడిగిన వంకాయలను నైఫ్తో కానీ కత్తిపీటతో కానీ ఈ మాదిరిగా ఘాట్లు పెట్టుకొని స్టఫింగ్ పూర్తిగా నింపేసేయండి. మనము స్టఫింగ్ ఇందులో వంకాయలో పెట్టిన తర్వాత ఎక్స్ట్రా మసాలా అనేది ఉంటుంది, దానిని గిన్నెలో అలాగే ఉంచండి. మనము ఎప్పుడు కర్రీలో యాడ్ చేయాలో నేను తర్వాత చూపిస్తాను. ప్రతి ఒక్క వంకాయలో ఇలా మసాలా అంతా నింపుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్లోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, చిన్న సైజు ఉల్లిపాయ తరుగు, 2-3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఒక చిన్న బిర్యానీ ఆకు, ఫ్రెష్గా నూరుకున్న 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసి ఒక నిమిషం పాటు దూరగా వేయించుకోండి. తర్వాత హోల్ గరం మసాలా అంటే 2 లవంగాలు, 2 ఇలాచీలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, చిటికెడంత షాజీరాను కూడా ఈ తాలింపులో వేసి కలిపితే మంచి కమ్మటి టేస్ట్ అనేది వస్తుంది.
ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనము స్టఫింగ్ పెట్టుకున్న వంకాయలను ఇందులోకి వేసి ఆయిల్లో కలిసేలా ఓసారి వంకాయలను చక్కగా కలిపేయండి. కలిపిన తర్వాత మూత పెట్టి సిమ్లో జస్ట్ ఒక నిమిషం ఉడికిస్తే సరిపోతుంది. 1 మినిట్ తర్వాత ఇలా ఆయిల్ అనేది చక్కగా సపరేట్ అయినప్పుడు మనము ఒక్కసారి వంకాయలను పైకి కిందికి కదిపేసి ఎక్స్ట్రా మిగిలిన మసాలా ఉంది చూడండి మిక్సీ జార్లో, ఆ మసాలాను ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలి. ముందుగానే మసాలా వేస్తే మాడిపోతుంది కాబట్టి ఇలా వంకాయలు మగ్గిన తర్వాత వేసేయాలి. మళ్ళీ మూత పెట్టి జస్ట్ ఒక 30-40 సెకండ్స్ ఉంచితే సరిపోతుంది. చూడండి, మసాలా కూడా ఇలా ఆయిల్లో కలిసేలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు మునిగేంత వరకు మాత్రమే వాటర్ పోసుకోవాలి. మరీ వాటర్ ఎక్కువగా యాడ్ చేయకండి, గ్రేవీ అనేది కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ నేను 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేశాను. కొన్ని కరివేపాకు ఆకులను, కొంచెం అంత శుభ్రంగా కడిగిన కొత్తిమీరను వేసేసి ఓసారి కర్రీలో కలిసేలా కలిపేయండి. కుక్కర్ లిడ్ పెట్టే ముందు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. చల్లారిన తర్వాత చాలా చిక్కగా అవుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు వాటర్ను అడ్జస్ట్ చేసుకోండి. అంతే, అన్నీ ఒకసారి మసాలాలు కలిసేలా కలిపేసిన తర్వాత కుక్కర్ లిడ్డు పెట్టేసి మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒకే ఒక్క విజిల్ మాత్రమే ఉడికించుకోండి. ఎక్కువ విజిల్ పెట్టారంటే చాలా మెత్తగా అయిపోయి వంకాయలు విడిపోతాయి. చూడండి, 1 విజిల్ వచ్చిన తర్వాత వేపర్ అంతా తీసి ఓసారి చెక్ చేయండి. అంతేనండి, కేవలం 5 నిమిషాల్లో గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ కుక్కర్లో చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఈ కర్రీ చల్లారినా కొద్దీ చిక్కగా అవుతుందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మనకు రోటీకి కానీ బిర్యానీకి కానీ ప్లెయిన్ రైస్తో దేంతో తిన్నా చాలా బాగుంటుంది. పెళ్లి భోజనాల్లో క్యాటరింగ్ వాళ్ళు చేసే రుచి ఎంత బాగుంటుందో తెలుసు కదా, ఆ రుచితోనే ఇంట్లోనే చాలా ఈజీగా ఇలా కుక్కర్లో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నేను చూపించిన ఈ కుక్కర్లో గుత్తి వంకాయ కర్రీ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.